అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అసెంబ్లీ ఎన్నికల్లో ఆ స్టైలే వేరు. అప్పట్లో రొమ్ము విరుచుకు తిరిగారు. ప్రతి ఒక్కరూ తమ జెండానే ఫాలో కావాలన్నంతగా కాలరెగరేశారు. ఎంపీ ఎన్నికల్లో సీన్ రివర్స్. ఇది గులాబీ నేతల తీరు. అధికారం చేజారితే పరిస్థితి ఇంతేనా? కష్టాల్లో ఉన్నప్పుడు చేతులెత్తేయడమేనా? నామమాత్రపు ప్రచారానికే చాలా మంది ఎమ్మెల్యేలు ఎందుకు పరిమితమయ్యారు? బీఆర్ఎస్ బీటలకు వీరే కారకులు కానున్నారా? ఎన్నికల వేళ క్యాడర్ను కట్టడి చేసేంత అవసరం ఏమొచ్చింది? కేసీఆర్ అండ్ టీంను కలవరపెడుతున్న ఎమ్మెల్యేల తీరుపై ఓ లుక్కేద్దాం. హ్యాట్రిక్ విజయం మిస్ అవ్వడంతో గులాబీ శ్రేణులు డోలయామానంలో పడ్డారు. ఇక పక్క చూపులు చూడడం ఆరంభించారు. వార్డు మెంబరు దగ్గర నుంచి ఎమ్మెల్యే, ఎంపీల వరకు గోడ దూకేస్తున్నారు. అంతేనా, సార్వత్రిక ఎన్నికల్లో లోపాయికారి మద్దతుతో కేసీఆర్ అండ్ టీంకి చుక్కలు చూపిస్తున్నారు. 13వ తేదీన జరిగే పోలింగ్ కు ప్రచారం సమయం దగ్గర పడుతున్నా పెద్దగా పట్టించుకోవడం లేదు కదా. కొన్ని స్థానాల్లో బీఆర్ఎస్ పరిస్థితి అయోమయంగా మారింది. 2023 ఎన్నికల్లో 39 స్థానాల్లో బీఆర్ఎస్ కు ఓటర్లు పట్టం కట్టారు. ఇందులో గ్రేటర్ హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో 17 చోట్ల గులాబీ జెండాకు ప్రజలు మద్దతిచ్చారు. ఒక విధంగా కేసీఆర్ కు అండగా ట్విన్ సిటీస్ ఓటర్లు నిలబడ్డారు. ఇక పార్లమెంటు ఎన్నికల్లో సీన్ మారిపోయింది. హైదరాబాదు, సికింద్రాబాద్, చేవెళ్ల, మల్కాజ్గిరి లోక్సభ పరిధిలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పెద్దగా ప్రచారంలో పాల్గొనడం లేదు. నియోజకవర్గంలో సొంతంగా ప్రచారం చేసేందుకు ఆసక్తి చూపడం లేదు. దీంతో పార్టీ శ్రేణులు అయోమయంలో పడ్డారు. ఎమ్మెల్యే లేకుండా తాము మాత్రమే ప్రచారం చేస్తే ఆయనకు ఎక్కడ కోపం వస్తుందోనని వారు కూడా ఇళ్లకే పరిమితమవుతున్నారు. ప్రతి ఓటు ఎంతో కీలకమని కేటీఆర్ మాటలను అస్సలు పట్టించుకోవడం లేదు. లోపాయికారిగా అధికార పార్టీ కాంగ్రెస్ కు మద్దతు ఇస్తున్నారని క్యాడర్లో ప్రచారం కూడా ఓటు బ్యాంకుపై ప్రభావం చూపనుంది. Serilingampally MLA Gandhi, Jubilee Hills MLA Maganti Gopinath, Kukatpally Madhavaram Krishnarao ఇలా ఒకరేంటి చాలా వరకు కప్పదాటు ప్రయత్నాలు చేస్తున్నారు. కంటి తుడుపుగా సాయంత్రం వేళల్లో ప్రచారం చేస్తూ మమ అంటున్నారు. ఇక ఖైరతాబాద్ సెగ్మెంట్ లో బీఆర్ఎస్ కు చుక్కాని లేకుండా పోయింది. దానం నాగేందర్ కాంగ్రెస్ కండువా కప్పుకోవడంతో గులాబీ జెండాను నడిపించేవారు పెద్దగా లేకుండా పోయారు. ఇక మాజీ మంత్రి మల్లారెడ్డి కాలేజీ భూముల వ్యవహారంలో ఇరుక్కుపోయారు. పెద్దగా ప్రచారం పట్ల ఆసక్తి చూపడం లేదు. తెలంగాణ వ్యాప్తంగా ఇదే పరిస్థితి నెలకొన్నది. చాలా మంది ఎమ్మెల్యేలు వీపు చూపిస్తున్నారు. ప్యాకప్ అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. కౌన్సిలర్లు, కార్పొరేటర్లు ద్వితీయ శ్రేణి నాయకులతో మమేకం కాలేకపోతున్నారు. క్షేత్రస్థాయిలో గ్యాప్ బాగానే కనిపిస్తోంది. కొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సమావేశాలకే పరిమితమయ్యారు. ప్రచారంలో దూకుడు చూపించలేదు.
అధికారం చేతులు మారగానే పలువురు నేతలు కాంగ్రెస్ వైపు చూపులు సారించడంతో బీఆర్ఎస్ బీటలు వారింది. తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి, దానం నాగేందర్ హస్తం పార్టీకి చేయందించారు. మరో 29 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్లమెంటు ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ లోకి జంప్ చేస్తారన్న వాదనలు ఊపందుకున్నాయి. ఇక 2018 ఎన్నికల అనంతరం కాంగ్రెస్ కు మిగిలిన సీట్లే కేసీఆర్ కుటుంబానికి దక్కనున్నాయన్న ప్రచారం ఎఫెక్ట్ జరగనున్న ఎన్నికలపై పడింది.